T D P Janasena B J P alliance గెలిపే లక్ష్యంగా పోరాటం చేస్తున్నాయి. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే సువర్ణ అవకాశంగా మలుచుకొని ముందుకెళ్తున్నాయి. అటు అధికార పార్టీలో అసంతృప్తులందరినీ పార్టీలో చేర్చుకుంటూ, ఇటు సీట్లు రాని వారిని బుజ్జగిస్తూ అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తామంటూ చెబుతూ వస్తున్నారు అధినేతలు. ఇంతవరకు అంతా ఓకే, కానీ జనసేన అధినేత pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? పోటీ చేస్తే ఎమ్మెల్యేగానా, ఎంపీగా బరిలో దిగుతారా? ఎమ్మెల్యేగా అయితే ఎక్కడి నుంచి, ఎంపీగా అయితే ఏ నియోజకవర్గాన్ని ఎంచుకుంటారు? పోనీ ఎమ్మెల్యే ఎంపీగా రెండు స్థానాల్లో పోటీ చేస్తారా అనే దానిపై ఇంతవరకు క్లారిటీ రాలేదు. ఇప్పటికే పవన్ ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జోరుగా సాగుతుంది. అసలు పోటీ ఎక్కడి నుంచి అనే దానిపై స్వయంగా జనసేనానియే స్పందించి ఫుల్ క్లారిటీ ఇచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాక నుంచి పోటీ చేసిన పవన్ రెండు స్థానాల్లోనూ ఓడిపోయారు. అయినా పట్టువేడని విక్రమార్కుల్లా తన పోరాటం సాగిస్తూనే ఉన్నారు. ఓడిపోయిన స్థానం నుంచి, అది కూడా భీమవరం నుంచే ఈసారి పోటీ చేస్తానని ఎన్నికల హడావిడి మొదలైన నాటి నుంచి ప్రచారం జరిగింది. జనసేన వర్గాలు కూడా దాదాపు ఇదే విషయాన్ని అంగీకరించాయి కూడా. అయితే సడన్ గా భీమవరం నుంచి తాను పోటీ చెయ్యట్లేదని pawan kalyan పరోక్షంగా చెప్పుకొచ్చారు. భీమవరం మాజీ ఎమ్మెల్యే రామాంజనేయులు పవన్ సమక్షంలో జనసేనలో చేరారు. ఈ సందర్భంగా పవన్ ఎదురుగా ఉండగానే ఆయన సంచలన ప్రకటన చేశారు. భీమవరం టికెట్ తనకు ఇస్తున్నారని, తాను పోటీ చేస్తున్నానని అనుకుంటున్నానన్నారు. కానీ భీమవరంలో pawan kalyan పోటీ చేస్తారని రామాంజనేయులు చెప్పేశారు. ఆయన అనౌన్స్ చేస్తున్నప్పుడు వేదిక మీద ఉన్న పవన్ చిరునవ్వుతో బదులిచ్చారు. అంటే పవన్ భీమవరం నుంచి పోటీ చేస్తున్నట్టు డిసైడ్ అయిపోయినట్టు తెలుస్తోంది. తాను గత ఎన్నికల్లో భీమవరంలో గెలిచి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉండేదని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు జనసేనాని. తాను గతంలో భీమవరంలో పోటీ చేస్తే బంధుత్వాల పేరుతో ఇబ్బంది పెట్టారని చెప్పారు. రాజకీయాలు అంటేనే యుద్ధం, ఇక్కడ బంధుత్వాలు ఉండవని పవన్ స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే తాను గత ఎన్నికల్లో పులివెందుల్లో పోటీ చేసి ఓడిపోయినా బాగుండేదని పవన్ మరో కామెంట్ చేశారు. పులివెందుల అన్నది జగన్ సొంత సీటు, అక్కడ తాను పోటీ చేయాల్సిందని పవన్ అనడం ఆశ్చర్యమే అంటున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేదాకా పవన్ పోటీ చేసే సీటు విషయం అధికారికంగా బయటపెట్టే ఛాన్స్ లేదని అంటున్నారు జన సైనికులు. మరోవైపు పవన్ భీమవరం, పిఠాపురం, తిరుపతి ఇలా అనేక అసెంబ్లీ సీట్లను పరిశీలించడం కూడా ఒక వ్యూహం అని అంటున్నారు. పవన్ భీమవరంలో బలమైన నేత. గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన రామాంజనేయుల్ని జనసేనలోకి తీసుకోవడం వెనక వ్యూహం ఉందని అంటున్నారు. ఆయన మద్దతుతో ఈసారి ఖచ్చితంగా గెలవాలనే పవన్ ప్లాన్ చేశారంటున్నారు. పవన్ భీమవరంలో పోటీకి గ్రౌండ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నారని చెబుతున్నారు. అధికార వైసీపీని కన్ఫ్యూజన్ చేయటానికే పవన్ ఇలా అనేక పేర్లు చెప్పారని జనసేన శ్రేణులు చర్చించుకుంటున్నాయి. మొత్తానికి పవన్ తనకంటూ ఒక బలమైన వర్గం క్యాడర్ని రెడీ చేసి పెట్టుకుని మరీ భీమవరంలో పోటీకి దిగుతున్నారని తెలుస్తోంది. మరోవైపు చూస్తే టీడీపీతో బీజేపీ పొత్తు కుదుర్చుకోవడానికి ప్రధాన కారణం pawan kalyan అని రామాంజనేయులు ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. మోదీ ఒక్క పవన్ మాటే వింటారని చెప్పారు. పవన్ ఒప్పించకపోతే టీడీపీని బీజేపీ దగ్గరకు కూడా రానియదన్నారు. తన ప్రాణం ఉన్నంత వరకు జనసేనలో ఉంటాను అని రామాంజనేయులు వెల్లడించారు.